జై వాసవి. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా గంటలమ్మ చెట్టు వీధి గుంటూరులో వేంచేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మహిళా భక్తుల చేత సామూహిక కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఈ రోజున అమ్మవారు నవనీత అలంకారంలో శోభాయమానమైన దర్శనాన్ని అమ్మవారు మనకి అనుగ్రహిస్తున్నారు. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన మాసం. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు తన హృదయంలో నిలుపుకొని ఆరాధించిన ఆ తల్లి జగత్ ప్రపంచానికి మొత్తానికి కూడా ముల్లోకాలకు సిరిని సంపదని ప్రసాదించే దేవతగా భక్తుల చేత ఆరాధింపబడుతుంది. ఆమెకి ప్రీతికరమైన మాసం, సర్వ దేవతలకి కూడా ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. అటువంటి మాసంలో శుక్రవారం మరీ విశేషం. ఆ తల్లికి ఎవరైతే భక్తిగా శ్రద్ధగా పూజ పూజా ద్రవ్యాలతో సమర్పిస్తారో, మహిళలందరూ సామూహిక కుంకుమార్చన సమర్పిస్తారో వారికి ఆ తల్లి అనుగ్రహం సమ అనుగ్రహిస్తుందని భక్తుల విశ్వాసం. అటువంటి విశేషమైన రోజున ఈ దేవస్థానంలో మహిళా భక్తులందరూ ఎంతో భక్తిగా శ్రద్ధగా నియమంగా నిష్ఠగా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. రేపు పౌర్ణమి ముందు శుక్రవారం రోజు కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో సామూహిక వరలక్ష్మి వ్రతం కూడా నిర్వహించబడుతుంది. భక్త మహాశయులు తరలివచ్చి అమ్మవారిని వివిధ విశేషమైన అలంకారాల్లో ఒక్కొక్క వారు ఒక్కొక్క రకమైన అలంకారంలో దర్శనమిస్తున్న అమ్మవారు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి, లలితా త్రిపుర సుందరమ్మ వారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి, శారదా పరమేశ్వరమ్మ వారికి.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈ శ్రావణ మాసంలో రెండవ శ్రావణ శుక్రవారం రోజున గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు ఎంతో చాలా చక్కటి అలంకారంలో అయితే మనందరికీ దర్శనమిస్తున్నారండి. ఒక్కసారి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. అమ్మవారు ఎంతో చక్కగా వెన్నపూసతో అలాగే వెన్నపూసతో చీర కట్టుకొని అలాగే డ్రై ఫ్రూట్స్తో అలంకరించారు. ఎంతో కన్నుల విందుగా అయితే మనందరికీ దర్శనం ఇచ్చారనమాట. సో ఈ శుక్రవారం రోజున నేను అమ్మవారి టెంపుల్కి అయితే విజిట్ చేశాను. కుంకుమ పూజలు అయితే పాల్గొన్నాను అనమాట. సో వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కుంకుమ పూజ ఎలా జరిగింది, మహిళలందరూ ఎంతో చక్కగా అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ కుంకుమ పూజ అయితే జరిగిందనమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా అయితే వీడియో అయితే వాచ్ చేసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి.
అమృతాంశ బింబకోటి సముదీప్త సుబానన అనంగకేతనార్చిత మనోజ్ఞామీనలోచన అమరేంద్ర నీలోజ్వల సకలోపమ కైసిక అత్యుత్మా చంపాస్మా జయిష్ణు మంజునాసిక అనాకళిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత అతి సుందర కేయూర సమాంచిత భుజాన్విత అహస్కార తిరస్కారి మణిస్థగిత మాలిని అనర్ఘరత్న కాంతాది శక్తి ఆది కన్యా ఆధార ఆది పూజిత ఆది మధ్యాంతరహిత ఆశ్రిత వనదీక్షిత ఆనందోదది మధ్యస్థ ఆత్మానంద ప్రదాయని అఖిలాండార్జిత పాద ఆజ్ఞా చక్రాంతరస్థిత ఆదిత్యాదిక వివాస ఆజ్ఞాదేవి స్వరూపిణి అకార నిశ్చిత అఖిల జగత్ సౌందర్య ఊహాతీత ప్రభావాఢ్య ఊర్ధ్వలోకగతిప్రద ఊర్ధ్వదేవార్చిత పాద ఊరుజాన్మయ పోషిణి ఋతస్వరూపిణి దేవి రుణత్రయ నివారిణి ఋగ్వేద సూక్త సంసూక్తాయిల వీరాంశ సంధన్వి నిత్యలోక పదాంబుజ కమనీయార్చితావతార కన్యకాపర కల్పవల్లీక సమానాంగి గజ నిత్యత పల్లవ కంజకింకిరా కరకోడు సుశోభిత కళావతి కళారూప కళాధార కళానిధి కళామణి కళావాస కళాదేవి కళాత్మిక కళ్యాణి కనకవర్ణ కనకాంబరధారిణి కదంభోజన నిలయ కనక దుర్గారూపిణి కర్మ యోగాంత వరద కర్మ యోగ ప్రభి కర్మ విఘ్న వినాశిని కర్మ బంధనాఖిలాచేత కలికల్మష మహాకలితానంద విద్యా స్వరూపిణి నందగోప సుధారూప నగరీ పెనుగొండేశ్వరి నగరేశ్వర జాగాన్వి నాగనాత్మయ పూజిత నారాయణి రూపరూప నానార్థ సిద్ధిప్రద నామపారాయణ ప్రీత నానా యోగీంద్ర సేవిత నాదబిందు కళారూప నానా శాస్త్రార్థ గోచర నవ్యాద్భుత శాంతహింస దివ్యాస్త్రదర్శిని నిత్య సజ్జ నిత్య ధర్మ నిత్య కర్మాఫలప్రద నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరగురార నిరంజన నిర్మల నిర్మల నిత్య నిత్య కన్యా నిరక్షయ నిత్యోత్సవ నిత్య తృప్త నిత్యానంద స్వరూపిణి నిర్భేద నిరహంకార నిర్బాధ నిరుపప్లవ నిరాకార నిరాలంబ నిర్వికల్ప నిరాకుల నిర్ద్వంద్వ నిర్భవ నిష్ఠ నిర్వాణ సుఖదాయని నిరవజ్య చ నిర్మోహ నిర్లోభ నిష్పరిగ్రహ నిష్కారణ నిష్ప్రపంచ నిష్క్రియ నిఖిలానిక నిష్కలంక నిరాసాయ నిశ్చల నిగమాత్మిక నిస్సంశయ నిశ్చయగుణ నిస్సమ కరుణానిధి నితాంత సచ్చిదానంద నిశ్శేష పదప్రద నిత్య పూర్ణ నిత్య ముక్త నిర్భవ నిత్య యవ్వన నిరాకారూప నిగమ నిష్ఠుల నిఖిలేశ్వరి నిర్మలాద్భుత చారిత్ర నిగమాంత నివారిణి నిస్తుల్య మహిమాయుక్త నిస్వార్థ జీవన ప్రద పద్మవదన పద్మాక్షి పద్మరాగ సమప్రభ పద్మకైరవ మందార మాలిని పద్మమందిర పరాశక్తి పరావిద్య పరం పరాత్పరి ప్రసిద్ధ పరమానంద పరమాణు మూలస్థిత పరమేశి పరమోదార పరం జ్యోతి స్వరూపిణి పరమప్రియ పరమాంబ పంచస్ఫటివాసిని పంచతన్మాత్రబాణ పంచభూతాదిదేవత పంచయజ్ఞాది సంప్రీత పంచబ్రహ్మాసన స్థిత ప్రాణశక్తి ప్రాణదాత్రి ప్రపంచ ప్రాణరూపిణి ప్రణవాత తత్వసార ప్రణవానంద రూపిణి పుత్ర కామేశ సుకర పురుషార్థ ప్రదాయిని పునర్వసు సుధాయుక్త జన్మ లగ్న శోభిని పూర్వ పూర్వ పూర్వశక్తి పూర్వ పుణ్యాప్రదాయిని పూర్వ జన్మాగతానేక పాప విధ్వంసకారిణి ప్రభాతస కోట్రజాత పెనుగొండ పురీశ్వరి ప్రభావతి ప్రత్యగ్రూప ప్రజ్ఞానాగణ రూపిణి త్వం బీజాక్షర స్వరూప ఫణీంద్ర సందుత గుణ ఫలప్రద పుల్లవాక్షి బాలనేత్ర విరాజిత బాలేందుమణి కిరీట బాలాఖ్యాబంధమోచని బంధూక కుసుమ ప్రజ్ఞ బాలనాగర పోషిణి విసకందూపమ బాహు బిందు మండలవాసిని బృహత్ సౌవర్ణ వసన బుద్ధి రూపా బుధార్చిత బ్రహ్మ విద్య బ్రహ్మాకార బ్రహ్మత్వైక స్వరూపిణి బ్రాహ్మీ రూప బ్రహ్మానంద బ్రహ్మ గ్రంథి వివేకిని బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాచరణాంబుజ బ్రహ్మాండమండలి సృష్టి స్థితి ధ్వంస వినోదిని బ్రహ్మకుండ సుక్షేత్ర పరివేష్టిత పీఠిక బ్రహ్మాండ సుజాత భాస్కర పండితారాధ్య పాదుక భక్తి గమ్య భక్తి వస్య భక్తి జ్ఞాన ప్రదాయిని భక్త రక్షణ దాక్షిణ్య కటాక్ష భద్ర రూపిణి భక్త మానస సరోవంశి భవాంబుధితారిణి భక్తి మంత్ర భవచక్ర ప్రవర్తిని భావజ్ఞ భావనాంతస్థ భావ భావ వివర్జిత భావనామాత్ర సంతుష్ట భానుకోటి సమప్రభ భీతిహంత్రి ముక్తిదాత్రి భూయ దివ్యవాసిని భువనేశ్వరి భేదాగ్ని భోగ భాగ్యప్రదాయిని మణిద్వీప మహారాజ్ఞి మణి సింహాసన స్థిత మహామేరు ప్రతీకాఢ్య మణిగోకుల మండిత మహాకారుణ్య వారాసి మహానిజ గుణాత్మిక మనోధత రాజహంత్రి మహాదర్శ ప్రబోధిని మంత్రమూర్తి మంత్రదాత్రి మంత్రమయీ మంత్రాత్మిక మంత్రాదిదేవి మహతి మంత్రతంత్రార్థ మాతృక మంగళాఖ్య మంగళ.
ఇదిగో ఇదిగో తీస్తా తీస్తా మళ్ళీ వస్తా. మొత్తం వీడియో యూట్యూబ్లో పెట్టాను. నేను ముఖం దగ్గరికి వెళ్ళక్కర్లా. పిన్ని. శేష్ అన్నయ్య ఇప్పుడు చూడు. నాగమణి ఇంక మన
చూశారు కదండి, మహిళలందరూ కలిసి సామూహిక కుంకుమార్చన, అది కూడా కన్యకా సహస్రం చదువుతూ ఎంతో చక్కగా అయితే కుంకుమార్చన అయితే జరిగిందనమాట. సో అంతేకాకుండా అమ్మవారికి హారతి ఇచ్చేలోపు ఇక్కడ మా ఆంటీ గారు ఒక చక్కటి పాట అయితే పాడుతున్నారు, అది కూడా చూసేద్దాం. ఆ పాట కూడా వినేయండి.
బంగారు కమలాన అలమేలు మంగమ్మ కలువ కన్నులతో మమ్మేలవమ్మ. రతనాల పాల సంద్రాన్ని మందరాగిరి సిరికితేను. రతనాల పాల సంద్రాన్ని మందరాగిరి సిరికితేను. సక్కదనాల బాలమణి తానే పైకి తేలి.
వచ్చేనమ్మా. సక్కదనాల బాలమణి తానే పైకి తేలి వచ్చేనమ్మా. బంగారు కమలాన అలమేలు మంగమ్మ కలువ కన్నులతో మమ్మేలవమ్మ. ఆ సెందు.
చూశారు కదండి అమ్మవారి పాటని ఎంత చక్కగా పాడారో. సో అంతేకాకుండా అమ్మవారికి ఇంకా హారతి అయితే ఇస్తున్నారు. హారతి ఇచ్చేసాక తీర్థప్రసాదం తీసుకొని అందరం అయితే వచ్చేసాము. సో అంతేకాకుండా ఈ సంవత్సరం రెండవ శుక్రవారం అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి అలంకారం మీ అందరికీ కూడా చూపించానమాట. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tune for more videos. Nagamani Kollipara. Bye bye.
జై శ్రీ వాసవి మహాలక్ష్మీదేవి అమ్మవారికి.